ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మార్చి 29వ తారీఖున దైవమర్మములను పుస్తకంలో నుండి ప్రకటన 5వ అధ్యాయము 13వ వచనం. సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. మరియా యేసుక్రీస్తు ప్రభువును ఘనపరచగోరెను. అందు నిమిత్తము ఆమె ప్రశస్తమైన అత్తరుబుడ్డిని పగలగొట్టి అభిషేకించెను. ప్రభువా, నీ కొరకు సర్వమును ధారపోయుటకు సిద్ధముగానున్నాను. నీవు నా కొరకును లోకమంతటి కొరకును నీ జీవితమును గొర్రె పిల్లవలే సమర్పించుకొననై ఉన్నావు. నీవే నా రాజు, నా సృష్టికర్తవు. నీ నిమిత్తము సమస్తమును దారపోయుటకు నేను సిద్ధముగానున్నాను. నీవేది కోరినను దాన్ని నీకిచ్చుటకు సిద్ధముగానున్నాను అని తెలుపుటకు మరియ ఈ కార్యమును చేసెను. ఇదియే నిజమైన ఆరాధన. మనము సంపూర్ణముగా విరగొట్టబడి తగ్గించుకున్నప్పుడే నిజమైన ఆరాధన మన హృదయంలో నుండి వచ్చును. దేవుడు అట్టి ఆరాధన మనకు కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.